అందరికీ తెలియజేస్తున్నాం. లాస్ట్ త్రీ మంత్స్ కంపేర్ చేస్తే ఆగస్ట్లో property recover, stolen property recovered విలువ వచ్చేసి అరవై లక్షలు అరవై రెండు వేలు ఆరు వందల రూపాయలు. సెప్టెంబర్లో రికవర్ చేసిన స్టోలెన్ ప్రాపర్టీ విలువ ఎనభై ఆరు లక్షలు ఇరవై నాలుగు వేలు ఎనిమిది వందల యాభై. అక్టోబర్ నెలలో ఇంకా పెరిగింది. స్టోలెన్ ప్రాపర్టీ రికవర్డ్ విలువ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలు ఇరవై రెండు వేలు ఐదు వందల ఇరవై. సో ప్రతి మన ఒలింపిక్స్లో ఒక మోటో ఉంది, Citius Altius Fortius, higher faster stronger. మన క్రైమ్ వింగ్, మన డీసీపీ క్రైమ్ మేడం ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారండి. సో సభాముఖంగా నేను D C P crime, A D C P crime, A C P crime, C I, S I crime and all crime సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మంచి పని చేసిన అందరికీ మేము రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు రివార్డ్ ఇస్తాము. సో ప్రాపర్టీ రికవర్ చూస్తే సెవెంటీ టూ అంటే డెబ్బై రెండు కేసెస్లో నూట రెండు వన్ హండ్రెడ్ టూ అఫెండర్స్ని పట్టుకొని టోటల్ ఏడు వందల నలభై రెండు పాయింట్ తొంభై ఏడు గ్రామ్ బంగారము, మూడు వందల అరవై ఆరు ఇరవై ఆరు పాయింట్ నలభై ఎనిమిది గ్రాములు వెండి, క్యాష్ రెండు లక్షల ఎన ఎనభై ఎనిమిది లక్ష వేలు మూడు వందల డెబ్భై, ఇరవై మోటార్ సైకిల్, మూడు ఆటోలు, ఒకటి tanker lorry, mobile phone two ninety eight రెండు వందల తొంభై ఎనిమిది, ఒక ల్యాప్టాప్, ఎనిమిది బ్యాటరీస్, ఇవన్నీ రికవరీ చేయడం జరిగింది. సో ఇప్పుడు వన్ బై వన్ మేము అందరికీ రిటర్న్ చేస్తాము.
ఆ సీరియల్ వైజ్గా ఇస్తాం. వన్ టూ త్రీ ఫోర్ అలా పిలుస్తాము. మీరు ఇక్కడ సంతకం పెట్టితే వెంటనే ఇచ్చేస్తాం. లేకపోతే ఇక్కడ మళ్ళీ సైన్ చేసుకుని లేట్ అయింది, మీకే లేట్ అయింది. అందుకే ముందు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. మీకు సంబంధించిన స్టేషన్ వాళ్ళు పిలుస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.